Praise the Lord, hallelujah. నా తరపు నుంచి ఒక ముఖ్యమైన విజ్ఞాపన. ఈ వీడియో వల్ల మన చుట్టుపక్కల ఎంతమంది క్రిస్టియన్స్ ఉన్నారో అనేది నేను తెలుసుకోవాలి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్స్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, కానీ ఫాలో చేయట్లేదు. ఇంకా ముఖ్యమైన సంగతి ఏంటంటే, నా బయో ఓపెన్ చేస్తే యూట్యూబ్ లింక్ ఉంటుంది. ఇన్స్టా అనేది ఏ యాప్ ఎప్పుడు తీసేస్తాడో మనకు తెలియదు. యూట్యూబ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయమని నేను చాలాసార్లు చెప్పాను. అయితే కొంతమంది సబ్స్క్రైబ్ చేశారు. వారిని బట్టి దేవుడికి స్తోత్రం. వాళ్ళని ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా ఒక్కసారి నా బయో లింక్ ఓపెన్ చేసి నా యూట్యూబ్ లింక్ సబ్స్క్రైబ్ చేయమని ప్రత్యేకించి వేడుకుంటున్నానండి. ప్లీజ్ స్కిప్ చేయొద్దు. నా కోసం ఒక్క 1 మినిట్ మీది కాదనుకొని వెళ్ళి సబ్స్క్రైబ్ చేయాలని నేను ఆశిస్తున్నాను. ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేశారో, నేను ఇలా సబ్స్క్రైబ్ చేశానని మీ నేమ్ పెట్టి మీ అవసరత రాయండి. ప్రతిదీ నేను డైరీలో రాసుకొని మీ అందరి కోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you, thanks for supporting. పనికిమాలిన వీడియోలకి వైరల్ చేసేస్తున్నారు. ఎందుకు పనికి వస్తుంది అది? నన్ను వైరల్ చేయాలన్న ఉద్దేశం కాదు. అయితే దేవుని సువార్త ప్రబలాలి అని నా ఆశ. ఎంతమంది క్రిస్టియన్స్ ఉన్నారో నాకు తెలియాలి. అంతేకాకుండా ఒకరు మనల్ని ఒక మాట అనాలంటే భయపడాలి, ఎంతమంది ఉన్నారా అని అనుకోవాలి. మరి ఫాలోవర్స్ లేకుండా, మీ యొక్క సపోర్ట్ లేకుండా వాక్యం ఉన్నది ఉన్నట్టు నేను చెప్పలేను. నాకు మీ సపోర్ట్ కావాలి. ప్లీజ్ దయచేసి ఫాలో చేసి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను. Thank you, thank you my dear brothers and sisters.